అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, యెహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. అంటే ఇక్కడ మోషే వచ్చి ఇశ్రాయేలీయులందరితో కూడా ఈ మాటలు చెప్పి చాలించి వారితో మరలా ఇలా చెప్తున్నాడు అనమాట. ఏమనంటే, నేను నూట ఇరవై ఏండ్ల వాడై ఉన్నాను, అంటే నాకు నూట ఇరవై సంవత్సరాలు అయ్యింది. ఇక మీదట నేను వచ్చుచూ పోవచ్చు ఉండలేను, ఎందుకంటే నాకు నూట ఇరవై సంవత్సరాలు ఇప్పుడు. అదీగాక యెహోవా ఈ యొర్దాను దాటకూడదని నాతో చెప్పినాడు. కాబట్టి నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట ఉండకుండా నశింపజేస్తాడు, నీవు వారి దేశమును స్వాధీనపరుచుకుంటావు. అంటే యెహోషువకు చెప్తున్నాను అనమాట, యెహోవా సెలవిచ్చినాడు కాబట్టి నీకు ముందుగా దాటిపోతాడు ఆయన అని చెప్పి చెప్తున్నాను అనమాట. యెహోవా నశింపజేసిన అమోరీయుల రాజులైన సీహోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమి చేసినో ఆ ప్రకారముగానే ఈ జనములను కూడా చేయును. కాబట్టి మీరు భయపడద్దండి అని చెప్తున్నాను అనమాట. అలాగే నేను మీకు ఆజ్ఞాపించిన దాన్ని అంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగిస్తాడు, భయపడద్దండి. అందుకే నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు అని చెప్తున్నాను అన్నమాట. భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేది నీ దేవుడైన యెహోవా, ఆయన నిన్ను విడువడు ఎడబాయడు, కాబట్టి మీరు ధైర్యంగా ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నాను అన్నమాట. తర్వాత మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, యెహోవా ఈ ప్రజలకు ఇస్తానని చెప్పేసి వాళ్ళ పితరులకు ప్రమాణం చేసిన దేశమునకు నువ్వు వీరితో పాటు వెళ్ళి దానిని వారికి స్వాధీనపరచవలను అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ వాక్యం చెప్తుంది ఏమంటే స్పష్టంగా, నీ దేవుడైన యెహోవా నిన్ను ఎన్నడూ విడువడు ఎడబాయడు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్తున్నాను అనమాట. అంటే మోషే ఇప్పుడు వెళ్ళలేని స్థితిలో ఉన్నాడు కాబట్టి, నూట ఇరవై సంవత్సరాలు ఏళ్ళ వాడు అయ్యాడు కాబట్టి యెహోషువాకి అధికారాన్ని అప్పగించాడనమాట. Praise the lord. కాబట్టి దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా చెప్తుంది ఏమంటే, నీకు ముందుగా వెళ్ళేది నీ దేవుడైన యెహోవా, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. నీ పరిస్థితుల్లో ఎలా అయినా ఉండొచ్చు, నీ జీవితంలో ఎన్నో కష్టాలు పడుతున్నావు, బాధలు పడుతున్నావు, శ్రమలు అనుభవిస్తున్నావు, నీ ప్రతి పరిస్థితిని బట్టి కృంగిపోతున్నావు. ఎందుకు నాకు ఈ బ్రతుకు, అసలు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు అని చెప్పేసి నువ్వు దుఃఖపడుతున్నావేమో, బాధపడుతున్నావేమో. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, దేవుడు నీకు ఇవ్వాల్సిన ప్రతిదీ ఇస్తాడు ఒక సమయం. Praise the lord. కాబట్టి నువ్వు దేని గురించి అనవసరంగా దిగులు పడద్దు, భయపడద్దు. నువ్వు దేవుని బిడ్డ అయి కూడా ప్రతి దాని గురించి దిగులు పడుతున్నావు, భయపడుతున్నావు అంటే నువ్వు దేవుని పైన విశ్వాసము ఉంచలేదు. Praise the lord. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఉండు, భయపడద్దు, ధైర్యంగా ఉండు. దేవుడే నీకు సహాయం చేస్తాడు, దారి చూపిస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు మీతో స్ట్రైట్గా మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి అందరూ ధైర్యం తెచ్చుకోండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు. సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవ, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ సమయంలో మరొకసారి మీ పాదాల చెంత రావడానికి దేవా మీరు కృప చూపెట్టారు. అయ్యా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము అని చెప్పి ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. Thanks my lord. దేవా, ఈ సమయంలో ఎంతోమంది ఎన్నో రకాల సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, కష్టాలు, కన్నీళ్ళు, వేదనల్లో, బాధల్లో నైనా నలిగిపోతూ నాకే ఎందుకు ఈ బ్రతుకుని ఎంతమంది అయితే కృంగిపోతున్నారో వీరందరి జీవితాల్లో కూడా మీ కార్యమును జరిగించండి. ప్రతి ఒక్కరిని ధైర్యపరచండి, వారిని ఆదరించండి, వారికి సహాయం చేయండి. స్తోత్రాలు. ప్రతి ఒక్కరు కూడా మీ పైన ఆనుకోవడానికి, మీ పైన విశ్వాసం ఉంచి తండ్రి అయినా యేసయ్యా మీ ఎదుటకు రావడానికి, మీ వైపు చూడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ కృప చూపెట్టమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.